లకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకర పీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
margasira pournami రోజు ముఖ్యంగా ఏం చేయాలి, ఏం చేస్తే మనం సమస్యల నుండి బయటపడతాం?
చాలా యోగవంతమైన రోజు అండి అది. ఎలా అంటే మృగశిర నక్షత్రము, మంగళవారము. మృగశిర అంటే కుజ సంబంధ నక్షత్రం, అలానే మంగళవారం, ఈ రెండూ కలిసి రావటం వలన ఆ రోజునాడు చిన్న చిన్న ప్రక్రియలు కనుక ఎవరైనా కనుక చేసుకోగలిగితే అవునన్నా కాదన్నా వాళ్ళకు ఉండేటువంటి రుణ బాధలు ఏవైతే ఉంటాయో అవి తీరటానికి చక్కటి వాళ్ళకి ఒక వే మార్గం కనిపిస్తుందండి. ఇది పూర్వం కొన్ని కొన్ని విషయాలు చెప్పుకున్నాం, కానీ కొన్ని విశేషంగా కలిసి రావటం యోగవంతంగా ఉంటుంది. అంటే కుజుడు రుణకారకుడు, రుణగ్రస్తకారకుడు కూడా కుజుడే. రుణం మనం ఒకరి దగ్గర అప్పు చేయాలన్నా అతనే, అప్పు తీరాలి అన్నా అతనే. అటువంటిది ఆ మృగశిర మృగశిర చిత్త ధనిష్ట ఈ మూడు నక్షత్రాలు కూడా కుజ సంబంధమైన నక్షత్రాలు. అలాగే మంగళవారం భౌమవారము అంటారు. స్వతహాగా మంగళము అంటే జయవారము అనేటువంటిది కూడా దానికి ఒక సార్థక నామకరణం ఉంది. మన వాళ్ళు చాలామంది మంగళవారం అంటారే, మంగళం మంగళం అంటారు. జయ మంగళం నిత్య శుభ మంగళం, అందులో జయ నిత్య శుభ తీసేసి మంగళం అంటే దేనికి పనికిరాదనేటువంటిది మాత్రమే మన వాళ్ళు దాన్ని నిర్దేశితగా తీసుకున్నారు. భౌమవారము అని అంటారు. ఈ కాంబినేషన్లో కలిసి రావటం ఒక రకంగా అరుదే. ఆ వచ్చినటువంటి పరిస్థితులలో ఎవరైనా సరే ఎక్కడ ఏమాత్రం అవకాశం ఉన్నా గోరింట గింజలు, అంటే మనకు గోరింటాకు చెట్టు ఉంటుంది కదా, ఆ గోరింటాకు చెట్టుకి గింజలు ఉంటాయి. ఆ గింజలు అవి ఎండివైనా పచ్చివైనా, అవి గింజలు అంటే ఎండువా పచ్చివైనా అడుగుతారు. అవి ఎండువైనా పర్వాలేదు, పచ్చివైనా పర్వాలేదు, ఏవైనా సరే తీసుకొని చక్కగా ఒక అన్ని నూట ఎనిమిదికి పైన వచ్చేవి తీసుకొని చక్కగా వారి ఇంటి పరిసరాల్లో ఉండేటువంటి ఆలయం, లేదంటే కనుక నదీం తటాకం వా నది దగ్గరికి, లేదంటే ఒక తటాకం చిన్న చెరువు లాంటివి ఉంటూ ఉంటాయి, పిల్ల కాలువలు చెరువులు అంటూ ఉంటాం, అటువంటి దగ్గరైనా సరే కూర్చొని, ఏ ఆప్షను లేదంటే ఇంట్లో, అవకాశం ఉంది అంటే దేవాలయం, లేదంటే నది, లేదంటే తటాకం చిన్న చెరువు, అటువంటి చోట్ల పిల్ల కాలువలు అంటుంటారు, అటువంటి చోట. ఈ మూడు లేకపోతే ఇంట్లో అప్పుడు చక్కగా ఆ గోరింట గింజలు తీసుకొని ఆ గోరింటాకు గింజలతో పాటుగా చిమ్మిరి, నువ్వులు బెల్లము కలిపితే చిమ్మిరి వస్తుంది. ఆ చిమ్మిరి ఈ ఒక్క గోరింట గింజలు రెండిట్లతోటి అంగారక పూర్వకంగా లక్ష్మీ గణపతి పాశుపత హోమం చేయమనండి. అంగారక పూర్వకంగా లక్ష్మీ గణపతి పాశుపత హోమం, అందులో ప్రధాన దేవత సుబ్రహ్మణ్యేశ్వరుడు, ప్రత్యేకమైన ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వరుడు. అంగారక పూర్వకంగా లక్ష్మీ గణపతి పాశుపతం కనుక చేసినట్లయితే వాళ్ళకి అది రూపాయి కావచ్చు, ఎంతైనా కావచ్చు కాక ఆ రుణం తీరిపోవడానికి ఒక చక్కటి మార్గం కనిపిస్తుంది. మనం ఏ వేలో అయితే వెళ్తున్నామో, వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారంలో చక్కటి అభివృద్ధి, ఆ అభివృద్ధి ద్వారా మీకు ఒక రూపాయి లాభం అనేటువంటిది వస్తుంది. ఆ రూపాయి లాభం వస్తే మనం అప్పు తీర్చుకోగలుగుతాం. అంటే ఆ అప్పు తీరటానికి, అప్పు తీరుస్తుంది అని చెప్పట్లేదు సుమా, జాగ్రత్తగా వినండి. అప్పు తీరటానికి చక్కటి మార్గం భగవంతుడు మీకు ఇస్తున్నాడు. మీకు ఇచ్చేటువంటిది వచ్చేటువంటి మీరు చేసేటువంటి ద్వారా భగవంతుడు మీకు ఇచ్చేటువంటి ఒక దారి ఏదైతే ఉంటుందో ఆ దారి మీద మీరు వెళ్తున్నప్పుడు మీకు వచ్చేటువంటి లాభంతో మీరు అప్పు తీర్చుకుంటారా, జల్సా చేస్తారా? డబ్బు వస్తే అప్పు గుర్తురాదండి, గుర్తుపెట్టుకోండి. మన చేతిలో డబ్బు ఉంటే అది కొనాలి ఇది కొనాలి ఆలోచన చేస్తుంది తప్ప, పది రూపాయలు ఉన్నాయి, ఐదు రూపాయలు అప్పు తీర్చుకుని ఐదు రూపాయలతో ఏదైనా చేద్దాం ఆలోచన, పది రూపాయలు ముందు ఖర్చు పెట్టేద్దాం, రేపటి మళ్ళీ దారి దొరికిందిగా అని ఆలోచన ఉంటాం మినహాయిస్తే, అలా దారి దొరికింది కదా అనుకుంటే అక్కడితో అది మళ్ళీ మూసుకుపోతుందండి. భగవంతుడు నీకు చక్కటి అవకాశం ఇచ్చాడు. అరే నువ్వు ఇన్ని అప్పుల్లో ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నావు కాబట్టి ఈ యొక్క ఆరాధన నువ్వు చేసావు. ఈ రోజు నాడు పౌర్ణమి అనేక దాయకం కాబట్టి పూర్తిగా ఉందండి.
ఎస్,
అది పౌర్ణమి అనేటువంటిది పూర్తిగా ఉంది.
పూర్తిగా ఉంది.
సుమారుగా ఇరవై ఐదు గంటల సేపు ఉంది అది.
ఓహో,
అదేంటండి ఇరవై ఇరవై ఐదు గంటలు ఎలా ఉంటుందని కొంతమంది ప్రశ్నిస్తారు. దీని గురించి అవగాహన లేని వాళ్ళు ప్రశ్నిస్తే ఉపయోగం లేదు. ఏ తిథి కూడా ఇరవై నాలుగు గంటలు పూర్తిగా ఉండదు. ఇరవై రెండు గంటలు ఉంటుంది, ఇరవై మూడు గంటలు ఉంటుంది, ఇరవై ఆరు ఇరవై ఏడు గంటలు కూడా ఒక్కొక్కసారి ఉంటుంది. అంతే మినహాయిస్తే ఇరవై ఐదు గంటలు ఆయన చెప్పారు. ఇరవై ఐదు గంటలు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందంటే ఒకసారి లెక్క వేసుకో కూర్చొని, అప్పుడు నీకు కనిపిస్తుంది ఇరవై ఐదు గంటలు ఎలా ఉందో. కాబట్టి అది పూర్తిగా అంటే ఇరవై నాలుగు గంటలు పైన ఉందిగా, అంటే నీకు ఆ పౌర్ణమి అనేటువంటిది పూర్తిదాయకమైన ఫలితం నీకు ఖచ్చితంగా ఇస్తుంది. కాబట్టి ఆ పౌర్ణమి రోజు నాడు అంగారక పూర్వకంగా లక్ష్మీ గణపతి పాశుపతం ఏదైనా ఒకటే లేండి, అంగారక పూర్వకంగా లక్ష్మీ గణపతి పాశుపతాన్ని కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన దేవతగా పెట్టుకొని కనుక చేసినట్లయితే అతి తక్కువ సమయం, చాలా అంటే చాలా తక్కువ సమయంలో ఉద్యోగం అయితే ఉద్యోగం కోసం వెతుక్కుంటున్నారా మీకు ఎదురొస్తుంది.
వచ్చేసి
ప్రమోషన్స్ ప్రయత్నం చేస్తున్నారా ధర్మబద్ధంగా అది మీకు వస్తుంది. లేదు దీని నుంచి ఇంకో దానికి ఎక్కడ మారాలనుకుంటున్నారా అది మీరు మారగలుగుతారు. వ్యాపారం చేస్తున్నారా అభివృద్ధి. ధర్మశ్చతుష్పాతు, ధర్మం అనేటువంటిది నాలుగు పాదాల మీద ఉంది నాయన అనేటువంటిది భగవంతుడు మీకు నిరూపిస్తాడు. అదేంటండి భగవంతుడు ఇప్పుడు ధర్మం ఒక పాదం మీదే నడుస్తుంది అని మనం అనుకుంటున్నాం. ధర్మశ్చతుష్పాత్, ధర్మం అనేటువంటిది నాలుగు పాదాల మీద ఉందయ్యా, నీ నమ్మకాన్ని అనుసరించి ఉంటుంది, చూడు, నువ్వు చూసావా నేను నీకు నిరూపిస్తానని భగవంతుడు ఖచ్చితంగా నిరూపిస్తాడు. ఆ మార్గంగా మనం వెళ్ళి వచ్చేటువంటి దాంట్లో మనం అప్పు తీరుస్తున్నామా, మన ఇష్టానుసారం ఖర్చు పెట్టుకుంటామా అనేటువంటిది మన విజ్ఞత. అప్పు తీర్చావా భగవంతుడు ఆ వే అనేటువంటిది ఇంకా చాలా కాలం పాటు నీకు దారి అట్టి పెడితే అప్పు మొత్తం తీరిపోయి నువ్వు మళ్ళీ ఒక రూపాయి వెనక్కి వేసుకుంటే అప్పు చేయకుండా ఉంటావు. అలా కాకుండా నాకు ఇవాళ ఏదో వచ్చేసేసింది కదా అని ఖర్చు పెట్టేస్తే రేపు నీకు మళ్ళీ ఆ దారి కొంచెం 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 మళ్ళీ మూసుకుపోతుంది. ఇక మూసుకుపోయిన ప్రతిసారి నేను పూజ చేస్తానంటే ఉపయోగం లేదు. ఎందుకంటే మూ మూసుకుపోయిన ప్రతిసారి నువ్వు పూజ చేయించేమో, ప్రతిసారి కూడా మృగశిర నక్షత్రం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, ఇట్లా పౌర్ణమి అవి కలిసి రావు కదా.
అవును, చాలా అరుదుగా వస్తున్న రోజు సార్ ఇది.
చాలా అవి కలిసి వచ్చినాయి అనుకో, మీరు చేస్తే ఏముంది లేని మీరు ఏదైనా చేసుకోవచ్చు. అది అంత ఇవి కలిసి వచ్చినట్టుగా అది కలిసి రాదు కదండి.
అవునవును
నక్కకి ఎక్కడ దొరికితే అది ఏది పడితే దొరుకుతుంది, సింహానికి అన్ని సమయంలో దొరకదు కదా, కానీ అది ఏది పడితే తిందో.
అవును.
అలానే మన విధానంలో కూడా ఇవి కలిసి వచ్చేటువంటి చక్కటి సుదినం అనేటువంటిది అంత తొందరగా వచ్చేది కావ వచ్చేది కాదు కనుక వచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఆ అప్పులు తీరేటువంటి మార్గం భగవంతుడు మీకు కళ్ళ కట్టినట్టు చూపిస్తాడు. ఆయన ఏం పైనుంచి ఆకాశం నుంచి వేడు మూట ఖచ్చితంగా వేడు, కాకపోతే నీకు దారి, నువ్వు వెళ్ళేటువంటి దారి నీకు సరిగ్గా చూపిస్తాడు. నాయన ఈ రెండు దారులు ఉన్నాయి, ఈ దారికి నువ్వు వెళ్ళు బాగుంటుంది, ఈ దారికి నువ్వు వెళ్ళవద్దు అని నీకు ఈ దారిలోకి వెళ్తుంటే నీకు నాలుగైదు మనకు ఐదు కొన్ని కొన్ని విఘ్నాల అవాంతరాలు అంటుంటాం. ఆ విఘ్నాల అవాంతరాలు నీకు చూపిస్తాడు, గమనించుకుని ఓకే భగవంతుడు ఈ దారి వద్దుంటాడు, ఈ దారిలోకి వెళ్ళిపోదాం. ఈ దారిలోకి వెళ్ళిన తర్వాత కూడా నీకు ఇంత చూపిస్తాడు, ఆ తీసుకొని నువ్వు ఇంతైనా అప్పు తీర్చావా లేదా, లేదనుకుంటా ఆ దారి అక్కడికి వెళ్తారు చిన్న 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 చిన్నగా మళ్ళీ కుచించుకుపోతుంది. అంతేనండి.
చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.